ఎన్జిఎన్ఆర్జిఎస్ రోడ్లు, అట్లాగే రైతు సేవా కేంద్రం ఇవాళ ప్రారంభోత్సవాలు జరిగింది. దానికి సంబంధించి అధికారులు ఎటువంటి సమాచారం అందించకుండా, మరి నాయకులు చెప్పారో అధికారులు పిలవద్దని, లేదంటే అధికారులు పిలవద్దనుకున్నారో తెలియదు. ఇంత గతంలో ఇట్లాగే 2-3 సార్లు జరిగింది. అయినా సరే నేను అంతకుముందు ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి వాళ్ళందరికీ లెటర్లు ఇవ్వడం జరిగింది. దాని మీద ఏదో చెప్పారు, నా మాత్రపు చర్యలు తీసుకున్నారు. ఈరోజు కూడా నా సొంత విలేజ్లో కూడా నాకు పిలవకపోవడం నాకు చాలా బాధను కలిగించింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే విధంగా అధికారులు ప్రవర్తించడం నాకే ఇది అవమానకరమైన విషయాలు జరుగుతుంటే నేను నా సెగ్మెంట్లోని ప్రజలకి ఏమాత్రం న్యాయం చేయగలనని ఆలోచన వచ్చి, వాళ్ళకి ఎటు తిరిగి నాకు నేను న్యాయం చేసుకోలేనప్పుడు వాళ్ళకి న్యాయం చేయలేనని నా అపనమ్మకంతో నేను వాళ్ళ నా ఎంపీటీసీ పదవికి రాజీనామా చేయడానికి చేస్తున్నాను. ఎండిఓ గారికి అర్జీ సమర్పించడం జరిగింది. ఎన్జిఎన్ఆర్జిఎస్ రోడ్లు, అట్లాగే రైతు సేవా కేంద్రం ఇవాళ ప్రారంభోత్సవాలు జరిగింది. దానికి సంబంధించి అధికారులు ఎటువంటి సమాచారం అందించకుండా, మరి నాయకులు చెప్పారో అధికారులు పిలవద్దని, లేదంటే అధికారులు పిలవద్దనుకున్నారో తెలియదు. ఇంత గతంలో ఇట్లాగే 2-3 సార్లు జరిగింది. అయినా సరే నేను అంతకుముందు ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి వాళ్ళందరికీ లెటర్లు ఇవ్వడం జరిగింది. దాని మీద ఏదో చెప్పారు, నా మాత్రపు చర్యలు తీసుకున్నారు. ఈరోజు కూడా నా సొంత విలేజ్లో కూడా నాకు పిలవకపోవడం నాకు చాలా బాధను కలిగించింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే విధంగా అధికారులు ప్రవర్తించడం నాకే ఇది అవమానకరమైన విషయాలు జరుగుతుంటే నేను నా సెగ్మెంట్లోని ప్రజలకి ఏమాత్రం న్యాయం చేయగలనని ఆలోచన వచ్చి, వాళ్ళకి ఎటు తిరిగి నాకు నేను న్యాయం చేసుకోలేనప్పుడు వాళ్ళకి న్యాయం చేయలేనని నా అపనమ్మకంతో నేను వాళ్ళ నా ఎంపీటీసీ పదవికి రాజీనామా చేయడానికి చేస్తున్నాను. ఎండిఓ గారికి అర్జీ సమర్పించడం జరిగింది.